నాకు ఇవాళ మీది 3 o'clockకి అపాయింట్మెంట్ కావాలి, నేను మీకు ఒక కంప్లైంట్ ఇవ్వాలి అని ఫోన్ చేసి పొద్దున చెప్తే ఏసీపీ గారు నాకు టైం ఇచ్చి 3 o'clockకి రమ్మని చెప్పిండ్రు. రమ్మని చెప్పిన తర్వాత నేను నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా అందరం కలిసి ఆడికి పోయిన తర్వాత ఏసీపీ గారు నన్ను చూసి నేను పోయే కంటే ఎగ్జాక్ట్లీ 3-4 మినిట్స్ ముందు స్టేషన్ నుంచి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఇమీడియట్గా నేను వచ్చింది చూసి సిఐ గారు స్టేషన్ నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా అడ్డం తిరిగి మా ఎమ్మెల్యే గారు వచ్చిర్రు పిటిషన్ ఇవ్వడానికి, మా ఎమ్మెల్యే గారు వచ్చిర్రు పిటిషన్ ఇవ్వడానికి, ఖచ్చితంగా మీరు పిటిషన్ తీసుకొని పోవాలి అని మా వాళ్ళు వాళ్ళని సిఐ గారిని అడుగుతుంటే అంత లోపలనే నేను రీచ్ అయినా. ఆడికి పోయి సిఐ గారికి చెప్పిన, నేను ఒక ఎమ్మెల్యేని, నేను వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా నన్ను రిసీవ్ చేసుకొని పోవాల్సింది, ఇది నేను చెప్పేది కాదు, ఇది చట్టం అని చెప్పిన. ఈ చట్టం అని ఉన్న తర్వాత ఆయన ఎంత హార్ష్గా మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఇన్వాల్వ్ అయ్యి అని అంటుండు. ఒక ఎమ్మెల్యే అంటేనే డీజీపీ కంటే పెద్ద ప్రోటోకాల్ ఉన్నాడు ఒక ఎమ్మెల్యేది. సిఐ గారిని నేను గట్టిగా నిలదీసిన తర్వాత దిగి వచ్చిండు. వచ్చి మా రిసీవ్ చేసుకొని ఆడికి పోయిన తర్వాత మా కాపీ రిసీవ్ చేసుకోండు. సరే, అల్టిమేట్గా వాళ్ళు ఎన్ని చిల్లర పనులు చేసినా పోలీస్ వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వార్డు మెంబర్ గెలవని ముఖ్యమంత్రి తమ్ముళ్ళకు పోయి సెల్యూట్ కొడతా ఉన్నారు. ఇవాళ ప్రజలతోని 2.5 లక్షల మంది ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యేని నేను వస్తే మమ్మల్ని అవమానించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అక్కడ ఉన్న సిఐ గారికి కానీ ఏసీపీ గారికి కానీ చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీరు రేపు రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇవాళ ప్రవర్తించిన ప్రతిదానికి మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు, దీన్ని మర్చిపోకరు అని చెప్పి చెప్తా ఉన్నాను. సరే, అల్టిమేట్గా సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి రిసిప్ట్ కాపీ తీసుకోవడం జరిగింది. అల్టిమేట్లీ కంప్లైంట్ ఏంటంటే, ఇవాళ నేను కంప్లైంట్ కాపీ ఇది ఏసీపీ గారు పారిపోయారు కాబట్టి ఆ కాపీ ఇంకా నా దగ్గరనే ఉంది. సిఐ గారికి మాత్రం సేమ్ కాపీ సిఐ గారికి అడ్రస్ చేసి ఇచ్చినాం. ఈ కాపీ ఏంటంటే, ఒక ఎమ్మెల్యేగా నేను ఉండి నా ఫోను ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అని ఇవాళ నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ బంజారాహిల్స్ పిఎస్లో ఎందుకు ఇచ్చిన అంటే, ఇవాళ మా ఆఫీసు, నా personal office Banjara Hills road number 12లోనే ఉంది. మా పార్టీ ఆఫీస్ కూడా బంజారాహిల్స్లోనే ఉంది. ఇక్కడి నుంచి మా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. దీని మీద వెంటనే రేవంత్ రెడ్డి గారి మీద, శివధర్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి అని ఇవాళ నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే, నాకు ఈ డౌట్ ఎందుకు వచ్చింది? వాస్తవంగా నేను మొన్న ఒక పార్టీకి పోతున్నది, నేను ఒకరితోని ఫోన్ మాట్లాడినా, నాకు వాళ్ళకే, నాకు ఇన్వైట్ చేసిన వాళ్ళకి నాకు మాత్రమే, వాళ్ళు ఇన్వైట్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. తెలిసిన సందర్భంగా నేను అసలు పోతనా పోనా నాకే తెలియదు అసలు ఆ ప్రోగ్రామ్కి. కానీ వీళ్ళు నిత్యం నా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ నా ఫోన్ ట్యాపింగ్ విని నేను ఆ పార్టీకి పోతున్నా అని పోయి ఆడికి పోయిన తర్వాత అక్కడ కేసీఆర్ గారి, రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్స్తోని శివధర్ రెడ్డి గారు ఆ రోజు ఏం చేస్తారు, ఆడ పోయి డ్రగ్స్ పెట్టించే ప్రయత్నం చేసి నన్ను ఇరికియాలనుకుంటున్నాడు. 101% వీళ్ళు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని ఆ రోజు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా కేసు బుక్ చేయాలి. ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాల్సిందే. ఇవాళ ఒకటే అడుగుతున్నా, నేను కంప్లైంట్ ఇయ్యనికే వస్తా అంటేనే పోలీసు వాళ్ళు పారిపోవడం ఏంది అసలు? ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. ఇంకోటి ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాను, ఒక బ్రోకర్ రేవంత్ రెడ్డి అయిన ఒక బ్రోకర్, ఒక బ్రోతలైన చంద్రశేఖర్ గౌడ్తో కంప్లైంట్ ఇప్పిస్తే, చక్రధర్ గౌడ్ ఓ బ్రోతలైన చక్రధర్ గౌడ్తోని కంప్లైంట్ ఇప్పిస్తే హరీష్ రావు గారి మీద మీరు కేసు బుక్ చేస్తారు, ఏమీ సంబంధం లేకుండా. నేను ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యునిగా, ప్రజలు నాకు ఓటేసి గెలిపించిన శాసనసభ్యునిగా నేను వచ్చి అలా కంప్లైంట్ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే. ఇలా మీరు బుక్ చేయకపోతే మాత్రం ఊకునే ప్రసక్తే లేదు. ఒక బ్రోకర్ అయినా, మళ్ళొకసారి చెప్తున్నా, ఒక బ్రోకర్ అయిన రేవంత్ రెడ్డి, ఒక బ్రోతలైన చక్రధర్ గౌడ్ కంప్లైంట్ ఇప్పిస్తే ఇక ఆడ కేసు బుక్ చేసిన నేను ఏమనాలో నాకు అర్థమైతలేదు. ఇక వాళ్ళే అర్థం చేసుకోవాలి. హరీష్ రావు గారి మీద కేసు బుక్ చేస్తారు.
మీరు ప్రశ్నిస్తే మీరు ఇచ్చే 6 గ్యారెంటీలు ఎందుకు ఇయ్యలేదు అని హరీష్ రావు గారు గట్టిగా అడుగుతున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు అని మీరు కేసీఆర్ గారిని తిట్టడమే, కేటీఆర్ గారిని తిట్టడమే, హరీష్ రావు గారిని తిట్టడమే, కేసులు పెట్టడమే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, మీ కేసులకి, మీ ఆవాకులకి, చెవాకులకి ఈడ ఎవ్వడు భయపడేటోడు లేడు అనేది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు చేసిన పాపాలకి ఇలా భూకంపం వస్తుంది తెలంగాణలో. ఇలా రేవంత్ రెడ్డి చేసిన పాపం అని చెప్పక తప్పది ఇది. రేవంత్ రెడ్డి గారు అన్ని దేవుళ్ళ మీద ఓట్లేసి నేను రుణమాఫీ ఖచ్చితంగా ఆగస్టు 15 తారీఖు వరకు తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకి నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రమాణం చేసిండు. ఎలా రుణమాఫీ నువ్వు చేయకపోతే దాని రియాక్షన్ నువ్వు చూసినావా రేవంత్ రెడ్డి? నువ్వు చేసిన పాపానికి ఇలా పొద్దున తెలంగాణలో పొద్దున్నే ఇవాళ భూకంపం వచ్చింది. అంటే దేవుళ్ళు ఒక వార్నింగ్ పంపిస్తా ఉన్నారు, ఇకనన్నా నువ్వు సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుడు బంద్ చేయి. అయ్యా దేవుళ్ళ మీద ఓట్లేసి అబద్ధాలు చెప్తే తెలంగాణ ప్రజలకి చెడు జరుగుతూ ఉంది. ఎందుకంటే నువ్వు బాధ్యత కలిగ ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు, అన్ని ప్రమాణాలు మొన్న కూడా చేసి ఉత్సవాలలో ఏదో 2000 కోట్లు చేసి మళ్ళీ మొత్తం రుణమాఫీ అయిపోయిందను. ఇలా దేవుడే పైనుంచి నీకు సిగ్నల్ పంపించిండు, నువ్వు నా మీద ఓట్లేసి అబద్ధాలు చెప్తా ఉన్నావు, బిడ్డ జాగ్రత్తగా ఉండు అనే ఇవాళ భూకంపం తెప్పించిండు తెలంగాణలో. ఇది వాస్తవం కాదా? ఈ పాపం మొత్తం రేవంత్ రెడ్డిదే. రేవంత్ రెడ్డి చేసిన పాపమే ఇది. రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టేసి అబద్ధాలు ఆడినందుకే ఇవాళ భూకంపం వచ్చింది. అదొక రియాక్షన్ అనేది చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు అసలు ఆయనకైనా ఏమనుకుంటుండో అర్థమవుతలేదు. అయ్యా దేవుడా, నీకు దండం పెడుతున్న మీడియా ద్వారా మా తెలంగాణ ప్రజలు ఏ తప్పులు చేయలేదు, మా తెలంగాణ ప్రజలు మీ మీద ఒట్లేసి అబద్ధాలు ఆడలేదు. ఏమన్నా మీకు తప్పు చేసి ఒట్లేసి మాట్లాడేది ఉంటే దయచేసి మా తెలంగాణ ప్రజలను మాత్రం కాపాడు, దయచేసి మా తెలంగాణ ప్రజల మీద మాత్రం దయచేసి కోపం చేయకండి, ఏవి డ్రాస్టిక్గా తీసుకోకండి డిసిషన్లని ఈ మీడియా ద్వారా అన్ని దేవుళ్ళకి నేను నా చేతులు జోడించి మరీ మొక్కుతా ఉన్నాను. మీకేమైనా కోపం ఉంటే దేవునికి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏమని ఉంటే అబద్ధాలు చెప్పిన రేవంత్ రెడ్డి మీద శిక్షించుకోగాని తెలంగాణ ప్రజల మీద మాత్రం దయచేసి శిక్షించకు, దయచేసి దమనం పెట్టి మరి చెప్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇంతకుముందు ప్రవర్తించిన సిఐ గారు ప్రవర్తించిన తీరు, ఏసీపీ బంజారాహిల్స్ గారు ప్రవర్తించిన తీరుని మరొకసారి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. రాబోయే రోజులల్లా మీరు మర్చిపోతుర్రు. మీరు 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి గుర్తుపెట్టుకోరు. మీతో మా పంచాయతీ కాదు, మా పంచాయతీ రేవంత్ రెడ్డి గారితో ఆయన చెప్తున్న అబద్ధాల దీనితో మీరెందుకు కాంగ్రెస్ కండువా కప్పుకున్నట్టు పనిచేస్తున్నావు? నాకు అర్థమైతలేదు. ఎందుకు, మీకేం అవసరము? మీరు అధికారులు, మీ డ్యూటీ మీరు చేయర్రి, మీరు తీసుకొని పోర్రి, మీకేముంది? చట్టం ఎట్లుంటే అట్లా వివరించండి. మీరెందుకు అతి చేస్తున్నారు? మళ్ళా మేము వచ్చినాక ఏమి మర్చిపోము, అది కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఖచ్చితంగా మరొకసారి ఈ మీడియా ద్వారా మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా సిపి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ అయిన శివధర్ రెడ్డి గారి మీద 101% కేసు బుక్ నమోదు చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే నా ఫండమెంటల్ రైట్, నా ప్రైవసీకి భంగం కలుగుతూ ఉంది, నా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. ఇది స్వయంగా నేనే చెప్పుడు కాదు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ మానకొండూరు శాసనసభ్యుడే స్వయంగా చెప్పిండు ట్యాపింగ్ చేస్తున్నారు అని. చెప్పకనే చెప్పిండు. ఎట్లా చెప్పిండు అంటే, కరీంనగర్ సిపి గారట మానకొండూరు సిఐకి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు, పోలీసు వాళ్ళ ఇంటర్నల్ కాన్ఫరెన్స్ పెడతలేడు అని చెప్పిండు. మరి కరీంనగర్ పోలీస్ ఇంటర్నల్ కాన్ఫరెన్స్ అనేది మోస్ట్ కాన్ఫిడెన్షియల్ థింగ్, అది వెరీ వెరీ కాన్ఫిడెన్షియల్. అట్లాంటి కాన్ఫిడెన్షియల్ థింగ్ ఇలా సిపి గారు సిఐ గారికి కాన్ఫరెన్స్ పెడతలేరు అని ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుసు? అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కరీంనగర్ సిపి గారి ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తూ ఉన్నది అనేది ఇదొక నిదర్శనం. లేదు సిఐ గారే చెప్పిర్రు అని అనుకుంటే సిఐ గారిని ప్రెస్ మీట్ పెట్టి, ఇది చాలామందికి డౌట్ ఉన్నది, సిఐ గారు పోయి ఎమ్మెల్యే గారికి చెప్పొచ్చు కదా అని. చలో నేనంటున్నా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు ఖచ్చితంగా అని. దమ్ముంటే సిఐ గారిని ఫోన్ చేసి ఆయన పోయి ప్రెస్ మీట్ పెట్టి లేదు నేను పోయి ఎమ్మెల్యే గారికి చెప్పినా అని చెప్పమని చెప్పుర్రి. చెప్తానండి, ఇంతకుముందు కూడా చేసిన. ఎందుకంటే పాప మా సిఐ కూడా పోయి చెప్పలే, ఆయనకు తెలియదు. ఒరిజినల్ ఏంటంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ పోలీసు వాళ్ళని కూడా నమ్మకుండా కరీంనగర్ సిపి గారు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా చేస్తేనే ఎమ్మెల్యే గారు స్వయంగా బయట పెట్టిండు. ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తుండు 101%. నా ఒక్కని ఫోనే కాదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరి ఫోన్లు ట్యాపింగ్ చేస్తుండు. మా శాసనసభ్యులు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా పార్లమెంట్ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా కేటీఆర్ గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా హరీష్ రావు గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా కవిత గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా సంతోష్ రావు గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు. 101% వీళ్ళు ట్యాపింగ్ చేస్తున్నారు.
వీళ్ళే లంగలు, వీళ్ళే లంగ పనులు చేసుకుంటా వీళ్ళు ఎవరు తెలియకుండా దొంగ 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 దొంగనే దొంగ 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 ఒరినట్టున్నది రేవంత్ రెడ్డి గారి తీరు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాల్సిందే. బుక్ చేయకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. దాన్ని నేను ఫ్యూచర్ ఎట్ వేయాలనో దాన్ని ఖచ్చితంగా దాన్ని యాక్షన్ తీసుకుంటానని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. నేను హైదరాబాద్ సిపి గారు చెప్తున్నా, మీ కమిషనరేట్లనే మళ్ళా చెప్తున్నా సిపి గారు, నిన్న మీ కమిషనరేట్లే ఒక బ్రోకర్ అయిన రేవంత్ రెడ్డి గారు ఒక బ్రోతలైన చక్రధర్ గౌడ్ గారితో కంప్లైంట్ ఇప్పిస్తే మా హరీష్ రావు గారి మీద మీరు కేసులు బుక్ చేస్తారు. ఇవాళ ఖచ్చితంగా మీరు కూడా మళ్ళీ ఈ కేసు అనేది బుక్ చేయాల్సిందే. చేయకపోతే ఊకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీని మీద మేము ధర్నాలు చేస్తాం ఫ్యూచర్లో, ఈనే ప్రసక్తే లేదు. దీని మీద ఇంకా మా పార్టీ అధిష్టానంతో మాట్లాడి ఖచ్చితంగా ఫ్యూచర్ కార్యాచరణ దీన్ని ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరియు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ మా బీఆర్ఎస్వి విద్యార్థులు కావచ్చు, యూత్ కావచ్చు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మాజీ కార్పొరేటర్లు కావచ్చు, నాతోని వచ్చి మీ అందరు కూడా ఇవాళ హరీష్ రావు గారి వెనుక, కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారి వెనుక మనందరం గట్టిగా ఉన్నామని మీ అందరు కూడా తెలియజేసినందుకు, మీ అందరు కూడా వచ్చి నాతో పాటు ఆడ బలపరిచినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.